BRS ఎమ్మెల్యే కౌశిక్‌రెడ్డి ఇంటిపై సీఎం రేవంత్ రెడ్డి పక్కా వ్యూహంతో దాడి చేయించారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. ముఖ్యమంత్రి పక్కా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆక్షేపించారు. సీఎం చెప్పినట్లు వినకుండా పోలీసు ఉన్నతాధికారులు న్యాయబద్ధంగా నడుచుకోవాలని సూచించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై రాళ్లదాడి చేయిస్తూ కాంగ్రెస్ శాసనసభ్యులకు మాత్రం రాచమర్యాదలు చేస్తున్నారని ఆయన దుయ్యబట్టారు. సీఎం భాషను బట్టి అరికెపూడి గాంధీ, దానం నాగేందర్ రెచ్చిపోయి మాట్లాడుతున్నారని హరీష్ రావు విమర్శించారు.
అసలు ఉందా ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా? ఖమ్మం పోతే ఎమ్మెల్యేల మీద రాళ్ల దాడి చేస్తే పది రోజులైనా ఎఫ్ఐఆర్ ఇష్యూ కాలేదు. కౌశిక్ రెడ్డి గారింటి మీద రాళ్ల దాడి చేసినటువంటి వాళ్ళకేమో రాచమర్యాదలు, పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి మంచిగా బిర్యానీలు తినిపించి ఎస్కాట్ ఇచ్చి గాంధీ గారిని ఇంటి దగ్గర దించొస్తుంది. ఫిర్యాదు చేయడానికి వచ్చిన మమ్మల్ని ఏమో అరెస్ట్ చేసి రెండు గంటలు హైదరాబాద్ అంతా తిప్పి అర్ధరాత్రి జంగల్లో మహబూబ్ నగర్లో ఇడిచిపెట్టింది మమ్మల్ని. పోలీసులు వ్యవహరించే తీరు ఇదేనా నేను అడుగుతా ఉన్నా. ఇలా ముఖ్యమంత్రి గారు ఆయనే దీనికి మూల కారణం. ఆయన మాట్లాడే భాష భాష బజారు భాష. ఇప్పుడు ఇదే గాంధీ అయినా దానం నాగేందర్ బీఆర్ఎస్ లో పనిచేసిండ్రు. కేసీఆర్ నాయకత్వంలో పనిచేసినప్పుడు ఎట్లున్నారు, రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తే వాళ్ళ వ్యవహారం ఎట్లున్నది? ఇలా హైదరాబాద్ లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేసిండ్రు. గాంధీ గారిని ఎందుకు హౌస్ అరెస్ట్ చేయలేదు? నువ్వే దాడి చేయమని గాంధీకి ఎస్కాట్లు ఇచ్చి పైలట్లు ఇచ్చి దగ్గరుండి నువ్వు దాడి చేయించినావు. ఇది క్లియర్ గా రేవంత్ రెడ్డి ఎజెండా. రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడిగానే మేము దీన్ని చూస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి పాలన ఎమర్జెన్సీని తలపించే విధంగా ఉంది. నీ యొక్క ఆలోచనకు అనుగుణంగానే ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయనేది ఇవాళ రాష్ట్ర ప్రజలకు చాలా స్పష్టంగా కూడా జరుగుతా తెలుస్తా ఉంది. గుడ్డిగా రేవంత్ రెడ్డి మాటల్ని ఫాలో కాకండి, చట్టాన్ని గౌరవించండి, నిష్పక్షపాతంగా న్యాయబద్ధంగా వ్యవహరించాలని డీజీపీని, పోలీసు ఉన్నతాధికారులను కూడా నేను కోరుతా ఉన్నా.